Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం పీసీసీ నాగర్ కర్నూల్ ఇన్ఛార్జ్ అలాగే జనరల్ సెక్రటరీ Sandhya Reddy గారితో ఉన్నాము. దీక్షా దివాస్ పైన మీ అభిప్రాయం ఏంటి?
దీక్ష దివాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఫామ్ హౌస్లో పండుకుండు కదా, బయట ఒకటి జర ప్రచారం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ ఉందా లేదా అని ఉనికి కాపాడుకోని తప్ప అందులో వచ్చింది ఏం లేదు, పీకేయాలి పీకేసింది కూడా ఏం లేదు. ఏదంటే బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెడితే అబ్బా కార్యకర్తలు ఉత్సాహపరుస్తారు అనేది తప్ప దానివల్ల వచ్చింది ఏం లేదు. కేసీఆర్ గారు మాత్రం ఉద్యమకారుడు, నేను కాదనను. అది ఎవరమైనా అవునన్నా కాదన్నా ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండ్రు. తెలంగాణ ప్రజలు అంతకన్నా డబల్ త్రిబుల్ కూడా తిప్పి తిరిగి కూడా ఇచ్చిండ్రు. రెండుసార్లు అధికారంలో ఒక సీఎంగా అవకాశం కూడా ఇచ్చిండ్రు. ఆ దీక్ష దివాస్లో మాట్లాడిన విషయాలే నాకు నచ్చలే.
అంటే రేవంత్ రెడ్డి యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలంగాణ ఉద్యమంలో? రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఏం చేసిండు అని అడుగుతున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి దీక్ష దివాస్లో గౌడు బర్రె మాట్లాడింది. ఆ గౌడు బర్రె వీడియో ఒక్కటి నువ్వు చూడతమ్మి, నేనేం నేనేమనను.
పేలిర్రు అనుకోరి, పేలిర్రు అనుకోరి.
ఇగో
తెలంగాణ రాకపోతే వీనికి పీసీసీ చీఫ్ ఎక్కడిది, వానికే ముఖ్యమంత్రి ఎక్కడిది? వీళ్ళందరూ పెట్టుకొని పదవులు గులుకుతున్న పదవులు కేసీఆర్ గారి భిక్ష ఇదంతా. ఆ భిక్షను పట్టుకొని రేపు కేసీఆర్ గారు ఎక్కడన్నా కనబడితే కాళ్ళు మొక్కి ఆ కాళ్ళ కడిగి ఆ నీళ్ళని మీ తలల మీద చల్లుకోరి. ఇంతకన్నా బుద్ధి వస్తది, జ్ఞానం వస్తది. ఇంకొకసారి కేసీఆర్ గారి మీద కానీ ఉద్యమం మీద కానీ అండి అవాకులు చెవాకులు పేలిర్రు అనుకోరి, మూతి పండ్లు రాలగొడతారు తెలంగాణ ప్రజలు.
ఈ ఇప్పుడు ఈ గౌడు బర్రె మాట్లాడిన మాటలకి నేను ఆన్సర్ ఎందుకు ఇవ్వాలి అంటే నా స్థాయి అది కాదు. ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక పీసీసీ ప్రెసిడెంట్ వాడు వీడు అన్నాడంటే నేను ఇలా ఒక జనరల్ సెక్రటరీగా ఉండి దానికి అర్థం ఉండదు కౌంటర్ ఇవ్వకపోతే. కానీ దీనికి మలుపే దీనికి బలుపు మదం ఎక్కి కొవ్వెక్కి కొట్టుకొని మాట్లాడుతుంది. అది ఒక బీఆర్ఎస్ పార్టీలో దానికి ఒక సభ్యత్వం కూడా లేదు. ముప్పై వేలకు ఉద్యోగం చేస్తుందట, స్క్రిప్ట్ తీసుకొని చదువుతుంది అది. దానికి ఏమైపోయిందంటే మీడియా వాళ్ళందరూ ఎంబడిగా నేను సెలబ్రిటీని అనుకుంటుంది అది. అబ్బా నాకున్న ఇక నాకున్న అది ఎవరికి లేదు అని చెప్పేసి రెచ్చిపోతుంది అది. ఎప్పుడు నంది పంది కాదు, పంది నంది కాదు, గుర్తుపెట్టుకో. ఒక్కటే గుర్తుపెట్టి ఎగిరెగిరి దంచిన అంతే కూడి, నిలబడి దంచిన అంతే కూడి. నువ్వేదో మాట్లాడి తెలంగాణ ఉద్యమంలో నీ కంట్రిబ్యూషన్ ఏం పాడైంది ఒక్క మాట చెప్పవే నువ్వు. అసలు ఉద్యమ అసలు నేను నిన్న మొన్ననే చూస్తున్నా తమ్మి, అంతకుముందు ఎప్పుడు చూడలేదు దీన్ని నేను. అది ఏం మాట్లాడుతుందంటే రేవంత్ రెడ్డికి సీఎం పదవి ఎక్కడిది, పీసీసీకి ఎక్కడిది. ఒసేయ్ ఒసేయ్ యూజ్లెస్ ఫెలో, ఒక్కసారి నీకు నువ్వు చూడనీకి మందం మనిషివే మందం అనుకున్నా, నీ తోలు కూడా మందమే ఉంది, కోస్తే పది ఊర్లకు సరిపోతావు నువ్వు. నువ్వు రేవంత్ రెడ్డి గారిని వాడు అంటావు. How dare you, మూతి పండ్లు రాలగొడతా బిడ్డ. ఇంకొకసారి రేవంత్ అన్నని వాడు అన్నావంటే చెప్పుతో కొడతా. నేను చెప్తున్నా కదా, నువ్వు ఏడ కనబడ్డ చెప్పు ఉరికిచ్చి కొడతా. ఏమే ఒక రాష్ట్ర సీఎంని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఆడదాని కాదే గాడిద గాడిదలాగా మాట్లాడుతున్నావు.
సంసారం లేదు నీకు? తండ్రి కాని తండ్రిని పట్టుకొని బాపు బాపు అంటున్నావు. ఎవరికే బాపు? ఉద్దర బాపు. సిగ్గులేదు, నవ్వుతురు. కేసీఆర్ సారను బాపు అంటున్నావు. కేసీఆర్కి బిడ్డ కల్వకుంట్ల కవితనే, నువ్వు కాదే పనికి మాలదానా. నువ్వు చెప్పుకున్నంత కాదాడా. ఆయనేమో చంద్రశేఖర్ రావు, నువ్వేమో పావని గౌడు. ఎట్ట బిడ్డ అయితేవే నువ్వు? డౌట్ వస్తుంది జనాలందరికీ నువ్వు మాట్లాడే మాటలు. సిగ్గులేందానా? ఒక గౌడు బిడ్డను పట్టుకొని, ఒక పీసీసీ ప్రెసిడెంట్ని పట్టుకొని వాడంటావానే పనికి మళ్ళీ బోదానా. ఇంకొకసారి నువ్వు, ఆయన ఒక ఉపాధ్యాయుడ వృత్తి నుంచి వచ్చిండు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని కూడా ఒక మాట పల్లెత్తి మాట అనని వ్యక్తి పీసీసీ ప్రెసిడెంట్ గారు. ఆడోళ్ళంటే ఎంత గౌరవం, గాడిద ఆడోళ్ళ పరువు తీస్తున్నావు. రాజకీయాలు చేయవే, నేను ఎవరు చేయొద్దు అంటుండు. రాజకీయాలు చెయ్యి, ప్రతి ఆడపిల్లకు రాజకీయాలు చేయాలి, సమాజంలో ఎదగాలి. గాడిద మాట్లాడేట్టు మాట్లాడకు. ఏమే రెచ్చిపోతున్నావు? రేవంత్ అన్న గురించి నీకేం తెలుసే? రేవంత్ అన్న నీ ఉద్దర బాపు ఉండగా ఉద్దర బాపు అడుగు చెప్తాడు రేవంత్ అన్న గురించి. మీ ఉద్దర బాపు నల్లగొండ జిల్లాలో మీటింగ్ పెడితే ఇదే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆమన్గల్ నుంచి కడ్తాల నుంచి నాలుగు బస్సుల మనుషులను పంపించిండు మా మా రేవంత్ అన్న సభకు. సిగ్గులేందని అది తెలుసుకో చరిత్ర. ఇదే కరీంనగర్ కరీంనగర్ జిల్లాలో కారుకూతలు కూసిన కొంతమంది రైఫోల్ తీసుకొని పోయిండు, నేను తెలంగాణ కోసం, నా తెలంగాణ అని. అలాంటి వ్యక్తి, ఆయన చరిత్ర నీకేం తెలిసే? దానా నువ్వేడున్నావే అసలు? ఇలా తెలంగాణ లేకపోతే మీ కేసీఆర్ ఎక్కడున్నాడు? మీ ఉద్దర బాపు ఎక్కడున్నాడు? మీ ఉద్దర రామన్న ఏడున్నాడే? తెగ నిలుగుతున్నావు నువ్వు, ఇష్టం వచ్చినాడు. ఇంకా ఇంకేదో మాట్లాడింది తమ్మది. హరీష్ రావు ఎవరు మన కే మన పీసీసీ గారి ఇంట్లో ఎవడని చచ్చిండా? రేవంత్ రెడ్డి ఇంట్లో ఎవడు చచ్చిండా? అసలు కేసీఆర్ ఇంట్లో ఎవడు చచ్చిండా? కేసీఆర్ పెళ్ళం చచ్చిందా? కేసీఆర్ చచ్చిండా? కల్వకుంట్ల కవిత చచ్చిందా? దాని మొగడు చచ్చిండా? హరీష్ రావు చచ్చిండా? హరీష్ రావు కుటుంబంలో ఎవడని చచ్చిండా? కేటీ రామారావు చచ్చిండే? నీ కొంపలో ఎవడని చచ్చిండా? ఎవ్వడు చావలే, అయినా ఉద్యోగాలు ఇచ్చిర్రు. అన్ని తెలంగాణ పన్నెండు వందల మంది విద్యార్థులు చచ్చిపోతే వాళ్ళ శవాల మీద పేలాలు ఏరుకొని తిని సమాధుల మీద ఇండ్లు కట్టుకొని కులికిండ్రీలు ఐదు ఉద్యోగాలు. చరిత్ర తెలుసుకోవే దానా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు నువ్వు. ఇవాళ రేవంత్ అన్న ఉద్యమకారుడు, కానీ కేసీఆర్ గారు రెచ్చగొట్టిరు విద్యార్థులను. నీళ్ళు వస్తాయి, నియామకాలు వస్తాయి, ఉద్యోగాలు. దానా లొట్ట పీసులది ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే. ఏం మీకు ఇచ్చిండే? పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోయారు. ఇలా మా రేవంత్ అన్న ఇచ్చిండు ఉద్యోగాలు. బంగారు తెలంగాణ ఏడుందే? ఏడన్నా పోతావు, రాత్రిపూట పోతావు, ఆ వీడియోలు తీస్తావు, బాపు ఓ బాపు అంటావు, అడవిలో అడుగుతున్నలాగా. పబ్లిక్లకు వచ్చి మాట్లాడు, దాంట్లో అర్థం ఉంటుంది. నీ నీ పొట్టకూటి కోసం చేసుకో, కానీ ఎంత పొట్టకూటి కోసం చేసుకున్నా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నాకు చాలా బాధేస్తుంది తమ్మి, ఒక పీసీసీ ప్రెసిడెంట్ని ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని వాడు వీడంటే దీనికి ఎంత డేర్ ఉండాలి, దీనికి దీనికి ఎంత మదం ఉండాలి, దీనికి ఎంత బలుపు ఉండాలి, దీనికి ఎంత కొవ్వు ఉండాలి. నా స్థాయి దిగజార్చుకుంటున్నా ఈరోజు నేను ఈ మాటలు మాట్లాడి. ఇన్ని రోజుల నుంచి మనసు చంపుకున్నా, ఎందుకంటే దాన్ని ఈరోజు మాట్లాడి దాన్ని పెద్దదాన్ని పెద్దదాన్ని చేసినట్టయితే మనము దానికి పది మంది మాట్లాడితే పవన్ గడు ఫేమస్ అనుకుంటుంది. ఇది ఫేమస్ అయినది కాలగర్భంలో కలిసిపోయి దీనికి తెలియదు. అది అదేదో పెద్ద తెగ కొవ్వెక్కి కొట్టుకుంటుంది. ఇవాళ నిజంగా చెప్తున్నా, తెలంగాణ ఉద్యమకారుల శంకరమ్మ తల్లి దగ్గర పోవే, నీకు కండ్లుంటే. ఇవాళ మా గద్దరన్న ఉద్యమానికి ఊపిరి పోసిండే పాటతోని. గద్దరన్న ఎడబట్టిరే మీరు? ఆంధ్రశ్రీ అందెశ్రీ అన్నను ఒక దళితుణ్ణి దళితుణ్ణి గుండెల్లో పెట్టుకుని రేవంత్ అన్న, ఆయన నైజాం అది, ఆయన ఒక తెలంగాణ బిడ్డ. ఇవాళ నల్ల అడవుల నుంచి వచ్చిండు, ఇవాళ ఉద్యమకారులను గుండెల్లో పెట్టుకున్నాడు. అది కడుపులో వేయకుండా కావలించుకుంటే రాదే పావని గౌడు. నేను గౌడు కాదు, నేను గౌడు బిడ్డ పుట్టినందుకు గౌడులందరూ సిగ్గుపడుతున్నారు. మాట్లాడతావు మా గౌడు అని చెప్తావు, అంటే కులాన్ని అడ్డం పెట్టుకుంటావా? గౌడన్నలు ఇట్లా చెప్తారా? గౌడన్నలు మమ్మల్ని, గౌడు అక్కలు వాళ్ళందరూ బీసీలందరూ కూడా మమ్మల్ని అందరూ గౌరవిస్తున్నారు. నేను అందరినీ గౌరవిస్తా. అందరి బిడ్డలు నీలాగా మాట్లాడతలేరు. నీ అవసరాన్ని బట్టి కులాలను మాట్లాడుకుంటావా? బల్పెక్కి మాట్లాడుతున్నా, బల్పెక్కిన మాటలు వద్దు నీకు. ఇంకొకటి తమ్మిది, ఇగో ఈడ టాటూ వేయించుకుంది. ఇది ఆడగా ఏడేపించుకున్నా నీకేం పదవి ఇయ్యడే, నీకు నీకు ఇస్తాడు అనుకుంటున్నావా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా తెలివిమంతుడు. మీ ఉద్దర ఉద్దరన్న ఉన్నాడుగా మీ రామన్న, ఒక్కడు కూడా మీకు ఇయ్యడు. వాళ్ళకు ఉద్యమంలో మహిళలను ఏ రకంగా రాజకీయంగా వాడుకోవాలి అంతవరకే తెలుసు. నువ్వు అసలు నీ ముఖానికి ఇది దివర్దిస్లో ఇది స్టేజ్ మీద లేదు తమ్మి, కిందనే కూస్తే అన్నా నేను మాట్లాడుతాను, పబ్లిసిటీ కావాలి కదా, పబ్లిసిటీ మైక్ పట్టుకుంది, దానికి సిగ్గుండాలి. వెనక తలసాని ఈ అన్న మాట తలసాని నవ్వుతున్నాడు. ఉద్యమ ద్రోహి, పచ్చిది పక్కన పెట్టుకుని ఒట్టి చూసి ఒకరిస్తుంది ఇది. ఇది ఉద్యమం వీళ్ళందరూ ఏం పీకిరని చెప్పేసి ఇది వీళ్ళు ఏం పీకిరని చెప్పేసి పదవులు ఇచ్చారు. తలసాని ఉద్యమ ద్రోహి కాదా? మంత్రి పదవి ఇయ్యాలా? టీడీపీని మొత్తం విలీనం చేసుకోలే? ఇవన్నీ దీని చరిత్ర తెలుసా? పేడ ఆర్టిస్ట్ అది. అయినా మేము ఇవాళ దిగజారి మాట్లాడుతున్నామంటే మా రేవంత్ అన్నను ఎవరు మాట్లాడినా నేను మాట్లాడతా. ఇవాళ మా పీసీసీ గారు మహిళలంటే గౌరవిస్తున్నాడు, తెలంగాణ బిడ్డలంటే గౌరవిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అహర్నిశలు పనిచే అమ్మ అచ్చోసిన ఆంబోతులాగా పామోదులో పండుకోవాలా. యథా రాజా తదా ప్రజలు. తెలంగాణలో ఉద్యమాలు చేసిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలు అక్కచెల్లెలు మస్తు మంది ఉన్నారు, వాళ్ళని రెస్పెక్ట్ చేస్తా. తులవు మక్కను, పద్మ దేవేందర్ రెడ్డి గారిని, సునీత గారిని చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇలాగనే అరుస్తున్నారే. ఐదు సంవత్సరాలు మీ బుద్ధర బాపు ఒక్క మంత్రి పదవిలో మహిళకు గాడిది గాడిదలాగా ఒరుతున్నావు.
వాడు వీడు అంటున్నావు. ఎంత ఆవేశం వస్తుంది తెలుసా నువ్వు మాట్లాడే మాటలు? సిగ్గుండాలి మాట్లాడే, తోలలుస్తాం. బల్పు అడ్డంగా బలిసినావు, అడ్డమైన మాటలు అంటున్నావు. నేను వింటా ఉన్న తమ్మి, వాళ్ళు కా వాని కాలు ఆయన కాలు గడి నెత్తిలో పోసుకోవాలి, ఆయన పుణ్యం అంటున్నారు. నీవు నీకు నీకెట్లా గతి లేదు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, పోయి కేసీఆర్ ఫామ్ హౌస్లో పని చేసుకో, నువ్వు కాలుగాడి నెత్తిలో పోసుకో, నీ కుటుంబాన్ని తీసుకుపోయి రామన్న దగ్గర ఫోటో దిగినావు కదా, దిగు, అడుక్కో పైసలు వద్దన్నారు. కానీ ఇలాంటి నీచమైన రాజకీయాన్ని దారితీసే మాటలు మాట్లాడితే అందరం ఏకమైనవనుకో మహిళలము, చెప్తున్న కులాలకు అతీతంగా ఏ కులం చెప్పదు అడ్డమైన మాటలు తిట్టమని, రాజకీయంగా ఎదగమంటది, విలువలతో కూడిన రాజకీయాలు చేయంటది. నిన్ను తిడితే నా నా స్థాయి దిగజారింది ఇవాళ, అయినా పర్లేదు, మా రేవంత్ అన్న కోసం, నా పీసీసీ అన్న కోసం నేను ఎంతకైనా దిగజారుతా. ఎందుకు ఆ ఇలా విమ ఇలా ప్రతి విమర్శ నేను ఈరోజు కౌంటర్ చేయకపోతే నాకు నీ జనరల్ సెక్రటరీ అనే పదవే వేస్ట్. దానికి నీ న్యాయం చేయాలి. నువ్వు రాజకీయంగా రా, ఎదుర్కో, నిలబడతావా? కార్పొరేటర్ నిలబడతావా? దా మాట్లాడు, రాజకీయం చేయి. ఎమ్మెల్యేకి నిలబడతావా? ఎంపీకి నిలబడతావా? సీఎంకి నిలబడు నిలబడు, అక్కడ చూయించుకో. చీకట్లో పోతావు, వీడియోలు తీస్తావు, ఆడి పోతావు, ఈడ ఈడ ఇట్టా ఇట్టా జెండా ఊపుతుంటావు, తిక్కల దానిలాగా తెలంగాణ రాష్ట్రం మొత్తం వచ్చి తిరుక్కుంటా. నువ్వు ఒక్కదానే ఉన్నావు, మా ఆడదానివి పుడంగిలాగా తిరుగుతున్నావు. ఉద్యమ చరిత్ర తెలుసుకొని మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. ఒక్కటే చెప్తున్నా, బతుకమ్మ చీరల గురించి మొన్న ఇందిరాగాంధీ గారి గురించి కూడా మాట్లాడినావు. ఇందిరమ్మ గురించి మాట్లాడే అర్హత నీకు లేదే. ఆమె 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 అసలు ఆమె గురించి మాట్లాడే అర్హతగా నీ నోట్ల నుంచి కూడా రావద్దు. ఇదే మీ కేసీఆర్ బాపు ఇచ్చిన చీరలు తగలబెట్టిరు. ఎన్ని తగలబెట్టిరు తమ్మి? ఇలా మా రేవంత్ అన్న ఇచ్చిన ఇందిరమ్మ చీరలు ఒక్కరన్నా కట్టుకొని ఎంత చక్కగా పోతున్నారు. మాకు వాళ్ళకి తేడాదే. మేమేం ఏం పథకాలు అది చేయలేదే, మేము అన్ని పథకాలు అమలు అమలుపరిచినాం. ఒక్క రెండు వేల ఐదు వందలది ఉంది పెన్షన్ది, పెంచుతాం, ప్రజలకు తెలుసు, ఖజానా లేదు. మేము ఏం తప్పు చేసినామే? ఇవాళ ఇవాళ ఆహార నిశలు పనిచేస్తుండే రేవంత్ అన్న, ఆయన ఏమన్నా దాచుకుంటుడా? ఒళ్ళు దాచుకొని బతుకుతున్నాడా? తిండి తినక తినక పద్దెనిమిది గంటలు పని చేస్తున్నాడు. ఇంకొకసారి రేవంత్ అన్న గురించి కానీ, మంత్రుల గురించి కానీ, పీసీసీ గురించి కానీ, మా ఎమ్మెల్యేల గురించి కానీ మాట్లాడినావంటే తోలు తీస్తా బిడా.
ఇందిరమ్మ చీరలు క్వాలిటీగా లేవు, అవి ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యకర్తలకే ఇందిరమ్మ చీరలు దక్కుతున్నాయి అని అంటున్నారు. ఏం చెప్తారు?
క్వాలిటీ ఉన్నాయని ప్రజలే చెప్పిండ్రు తమ్మి. ఎవడో అటు ఇటు కానోడు వచ్చి మాట్లాడినంత మాత్రాన అది నమ్మే పరిస్థితిలో లేదు. చాలా బాగున్నాయి అవి. నిన్న మొన్న నీలిమ అమ్మ కట్టుకున్న అది నీలిమ అమ్మ కట్టుకున్న చీర మాత్రం బాగానే ముప్పై నలభై వేలు ఉంటుండొచ్చు, కానీ కలర్ కాంబినేషన్ ఆ ప్రింట్ అయితే ఇదే కదా, ఇదే కదా తమ్మి. బాగాలేకుంటేనే ఇలా నీలిమమ్మ ఎవరు, కేటీఆర్ భార్య, మరి ఆమె కట్టుకుందిగా, ఆ ప్రింట్ చూసిండ్రు కదా మీరు. కాకపోతే ఇమిటేషన్ మరి వాళ్ళకంటే ఆ అడ్డంగా సంపాదించిన సొమ్ము కాబట్టి నలభై వేలు యాభై వేలు కట్టి కడతారు. మా తెలంగాణ ఆడపిల్లలు వెయ్యి రూపాయలు కాదు, రెండు వేలు కాదు, నాణ్యత చూస్తారు, పైసల కోసం చూడం. అన్ని ఇచ్చిండు సారే చీర సక్షంగా.
అన్ని ఇచ్చిండు సారే చీర అని. ఎలా తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి కానీ సంఘాలలో లేకున్నా కూడా అందరికీ కూడా ఇస్తున్నారు. వీళ్ళు ఏదో ప్రొపగండం చేస్తున్నారు తప్ప అట్లాంటి ఏం లేదు, అందరికీ ఇస్తున్నాము. కలర్ఫుల్గా ఉంది. ఇవాళ ఆడవాళ్ళు అందరం పోయి సెలెక్షన్ చేసినాం. రేవంత్ అన్న ఆడబిడ్డల్ని ముందుకు మొన్న మా సత్తుపల్లి రాగమయ్య అక్క కూడా కట్టుకుంది చీర ఎమ్మెల్యే గారు. అంటే ఇక మరి ఎమ్మెల్యే గారు కూడా కట్టుకున్నాక కూడా మీకు ఏమన్నా కదా, మేము కూడా కట్టుకుంటాం తమ్మి, బాగున్నాయి శారీసు. దాని గురించి విమర్శిస్తే ఆ గాడిదలకే వదిలేస్తాయి విమర్శించడానికి.
హిల్ట్ పాలసీ పేరుతోటి ప్రభుత్వ భూములు దోచుకునే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వము, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము ఒక పెద్ద కుంభకోణానికి తెరలేపిందని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏం చెప్తారు?
ప్రతిపక్షాలు అనే మాటలను ఏదో ఒకటి మాట్లాడుతుంది. సబ్జెక్ట్ ఉండి ప్రూఫ్లతోని ఆధారాలతో వచ్చి చూపిస్తే ప్రజలకు తెలుస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా రేవంత్ అన్న ఎక్కడ దొరకట్లేదు, ఎక్కడ అవినీతి చేస్తలేడు, ఆయన మీద ఏంది లేదు అవినీతి, ఏదో ఒక ఆరోపణ చేయాలి, చేయాలి అంటే ఏదో ఒకటి మాట్లాడాలి. ఎప్పుడైనా ఒకటి తమ్మి, ఇప్పుడు చెట్టుకు మన బజార్లో పోతుంటే పండ్లు ఉంటాయి, దారుణ వేటలు మొత్తం రాళ్ళు వేసి కొడతారు. మామూలు చెట్టు చెట్టుకి ఏం లేకపోతే దాని జోలు కూడా పోం మనం. ఇది కూడా అంతే, వాళ్ళు ఏదన్నా కూడా మనం ఒక స్వీక ఒక పువ్వుల్లాగా స్వీకరించాలి తప్ప దానికి మనము చేతులతో చూపిస్తాడు రేవంత్ అన్న. వీళ్ళు వాగటోళ్ళు మాట్లాడతారు, మాట్లాడరు మాట్లాడతారు.